చెప్పు.
ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం
శంకరాచార్య మధ్యమాం
తత్వవిదానందపర్యంతాం
తత్వవిదానందపర్యంతాం
వందే గురుపరంపరాం.
వందే గురు పరంపరాం.
ఓం సహనావవతు
సహనావతు
సహనౌ భునక్తు
సహనౌ భునక్తు
సహ వీర్యం కరవావహై
సహ వీర్యం కరవావహై
తేజస్వినావధీతమస్తు
తేజస్వినావధీతమస్తు
మా విద్విషావహై.
మా విద్విషావహై.
ఓం శాంతిః
ఓం శాంతిః
శాంతిః శాంతిః.
శాంతిః శాంతిః.
హరిః ఓం.
హరి ఓం తత్సత్.
శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓ మనము స్తోత్రమంజరిలో విచారించుకుంటున్నాం. పదిహేడవ శ్లోకం,
ఎనిమిదో పేజీ.
ఎనిమిదవ పేజీ. ఓం సర్వభూతేషు చాత్మానం
సర్వభూతేషు చాత్మానం
సర్వభూతాని చాత్మని
సర్వభూతాని చాత్మని
సమం పశ్యన్నాత్మయాజీ
సమం పశ్యన్నాత్మయాజి
స్వరాజ్యమధిగచ్చతే.
స్వరాజ్యమధిగచ్చతి.
సర్వభూతములయందు తనను, తనయందు సర్వభూతములను సమముగా గాంచునట్టి ఆత్మయాజి స్వరాజ్యమును పడయుచున్నాడు. మళ్ళీ తర్వాత శ్లోకం కూడా ఓం యో మాం పశ్యతి సర్వత్ర
యో మాం పశ్యతి సర్వత్ర
సర్వం చ మయి పశ్యతి
సర్వం చ మయి పశ్యతి
తస్యాహం న ప్రణశ్యామి
తస్యాహం న ప్రణశ్యామి
స చ మే న ప్రణశ్యతి.
స చ మే న ప్రణశ్యతి.
ఇది కూడా చూడండి, సేమ్ అదే అర్థం కూడా. అంతటా నన్నే గాంచువాడును, నాయందే అంతయు వీక్షించువాడును అగువానికి నేను కనపడకపోను, అతడు నాకు కనపడకపోడు. సర్వభూతేషు చాత్మానం సర్వభూతాని చ ఆత్మ. సర్వభూతేషు సర్వభూతములయందు సర్వభూతములయందు ఆత్మానం తనను, సర్వభూతాని సర్వభూతములయందు చ ఆత్మని అంటే ఆత్మయందు అంటే తనయందు సర్వభూతములు. సర్వభూతేషు చ ఆత్మానం అంటే సర్వభూతముల యందు తనను, సర్వభూతముల యందు తనను, సర్వభూతాని చ ఆత్మని, ఆత్మని అంటే తన యందు, తన యందు అనుభూతములు. సమం పశ్యన్ ఆత్మయాజి, సమం అంతటా సమంగా చూచేవాడు. స్వరాజ్యం అధిగచ్చతి, ఇట్లా ఎవడైతే చూస్తున్నాడో అతను స్వరాజ్యమును పొందును, స్వరాజ్యమును పొందును. ఇది వీళ్ళు ఏం చేశారంటే ఒక వీళ్ళు మీ స్వరాజ్య ఆ?
అధిగచ్చతి స్వరాజ్యమధిగచ్చతి.
ఆహా. స్వరాజ్య పీఠం అని ఒక పీఠం ఉంది. స్వరాజ్య పీఠం ఇప్పుడు కైలాస పీఠం అని, తర్వాత మామూలుగా లలితా పీఠం అని, వ్యాసపీఠం అని, ఇట్లా ఒక్కొక్క ఆశ్రమం ఉంటుంది, ఒక్కొక్క పీఠం. వీళ్ళు వ్యాసాశ్రమం వాళ్ళు. ఇది ఇది మనకు ఏర్పడిలో ఉండేది వ్యాసాశ్రమం. అదేమి ఇంకొక వ్యాసాశ్రమం ఉన్నది, అదేం పర్వతాలు, వింధ్య పర్వతాలు కాదు, భాగవతం చెప్పినారు కదా, భాగవతం వ్యాసుల వారు అక్కడ రాసినటువంటి ప్రదేశము, ఆ పర్వతాలు ఉన్నాయే దానిని
కాశీలో కూడా వాసాస్
అదిలే సరే, అదేదో బుద్ధిలోనే ఉంది కానీ రావట్లేదు. అక్కడ వ్యాస వ్యాసాశ్రమం అని అక్కడ ఒకటి ఉంది. ఆ వ్యాసాశ్రమము, ఈ వ్యాసాశ్రమము, తర్వాత ఋషికేశ్లో ఉండేటువంటి కైలాస ఆశ్రమము, ఇవంతా
వ్యాస బద్రీనాథ్లో వ్యాస గుహ ఒకటి ఉంది కదా స్వామి.
బదరీనాథ్లో వ్యాసాశ్రమ,
వ్యాస గుహ, వ్యాస గుహ గుహ ఉంది స్వామి ఒకటి.
వ్యా వ్యాసం వ్యాసుల వారి ఇది ఉంటుంది.
శంకరాచార్య బద్రీలోని శంకర.
సరే, ఏదన్నా ఒకటి కానీ అట్లా ఈ స్వరాజ్య పీఠం అని ఒకరు పెట్టారు. ఈ స్వరాజ్య పీఠం పెట్టిన అతను గాంధీ మహాత్ముల వారు ఉన్న కాలంలో వీళ్ళు ఉండినారు. అంతకుముందు కూడా స్వరాజ్యం అనేటువంటిది ఒక మతం వాళ్ళది నడుస్తూ ఉన్నది. అంటే స్వరాజ్యము, స్వరాజ్యమే స్వరాజ్యం. ఇప్పుడు స్వరాజ్యాన్ని పొందాలి అనేటువంటిది వాళ్ళు చెప్పేటువంటి మాట. స్వరాజ్యమును పొందుట, స్వరాజ్యాన్ని పొంది అందరినీ తనలాగా చూచుట అనేది. తర్వాత ఇప్పుడు జీసస్ క్రైస్ట్ వాళ్ళ యొక్క దీంట్లో వాళ్ళు ఏం చెప్తున్నారు? పొరుగు వారిని
ప్రేమించు.
తన సహోదరుని వలె చూడుము.
పొరుగు వారిని ప్రేమించుము, తన సహోదరుని వలె చూడుము.
చూడు.
ఏమండి, సోదరుణ్ణి ఇప్పుడు సక్రమంగా చూస్తున్నారా? సోదరులకు మధ్యలోనే కదా
ఉమ్.
గొడవలు, సోదరులకు మధ్యలో గొడవలు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, సోదరుడనంటే ఇద్దరు ఒక తల్లి ఒక తల్లి సంతానం కదా, ఇద్దరు బాగుంటారు కదా అనే ఉద్దేశంతో వాళ్ళు అలా చెప్పారు. కానీ భగవద్గీతలో అలా చెప్పలేదు. భగవద్గీతలో ఏం చెప్పింది? ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున. ఆత్మౌ పమ్యేన సర్వత్ర.
ఓం
ఇతరులను ఎలా చూడాలంటే నీ వలె ఇతరులను చూడుము, నీ వలె ఇతరులను చూడు. అంటే ఏంటి, మనం తింటున్నాం అనుకోండి, నేను ఏది తినగలుగుతానో అది ఇతరులకు ఇవ్వాలి, నేను ఏది వస్త్రాలను ధరిస్తానో అది ఇతరులకు ఇవ్వాలి, నేను ధరించడానికి పనికిరానటువంటివి ఇతరులకు ఇవ్వరాదు, నేను తినడానికి పనికిరానటువంటిది ఇతరులకు ఇవ్వరాదు.
ఇవ్వరాదు.
చూడండి ఎట్లా ఉందో. అంటే ఎందుకు? ఇతరులు నా తన వంటి వారు. ఇప్పుడు తన వంటి వారు, ఇక్కడ స్వరాజ్యం అనేటువంటిది వాళ్ళు చెప్తున్నారు, స్వరాజ్యాన్ని పొందాలని చెప్తున్నారు. గాంధీ మహాత్ముడు కూడా ప్రయత్నం చేసింది దేనికి?
స్వరాజ్యం
స్వరాజ్య సిద్ధి కొరకు, అంటే స్వరాజ్య స్థాపన కోసం. అంటే పరులు పరులు ఆక్రమించుకున్నారు కాబట్టి పరుల నుంచి మన రాజ్యాన్ని మేమే పరిపాలించుకుంటాము. క్విట్ ఇండియా, మీరు ఇండియాను విడిచి వెళ్ళిపోవాలను, మేము మా రాజ్యం మేమే పరిపాలించుకుంటాం.
వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం మనము మన రాజ్యంలో మనం ఉన్నామా అనేది ఇక్కడ విషయం. అంటే అది బాహ్యంగా మహాసద్గురు మలయాళ స్వాముల వారితో గాంధీ మహాత్ముల వారు ఒక సమావేశం ఏర్పాటు చేసు చేసినారు. అంటే గాంధీ మహాత్ముల వారు ఇట్లా ప్రచారం చేసుకుంటూ వచ్చినప్పుడు మహాసద్గురు మలయాళ స్వాముల వారిని కలిసినారట. కలిసినప్పుడు వారు మలయాళ స్వాముల వారితో సంప్రదించినారట, స్వరాజ్య స్థాపన కొరకు మీరు మాతో సహకరించవలయును అని కోరినారట. అప్పుడు మలయాళ స్వాముల వారు చెప్పారట, మేము స్వరాజ్య స్థాపన కొరకే ప్రయత్నం చేయుచున్నాము, స్వరాజ్య స్థాపన కొరకే. ఏమిటి ఆ స్వరాజ్యం? ఆత్మ సామ్రాజ్యమునందు అందరూ పతనమైనారు. ఆత్మ సామ్రాజ్యం నుంచి పతనమైనటువంటి వాళ్ళను తిరిగి స్వరాజ్య స్థితిని పొందుట కొరకే మేము ప్రయత్నము చేయుచున్నాము అని చెప్పినారు. గాంధీ మహాత్ములు వారు కూడా చాలా సంతోషించి, చాలా సంతోషమని వారు కూడా అభినందించి మళ్ళీ వారు కొనసాగినారట. అవి వ్యాసాశ్రమంలో ఫోటోలు కూడా ఉన్నాయి. గాంధీ మహాత్ముల వారు మలయాళ స్వాముల వారు కలిసినటువంటి ఫోటోలు ఉన్నాయి. కాబట్టి అది సత్యమే అని మనం స్వీకరిస్తాం. సరే, ఇప్పుడు మనం స్వరాజ్యంలో లేమా అంటే అసలు స్వరాజ్యం అంటే ఏంటో తెలిస్తే కదా స్వరాజ్యంలో ఉండామా లేదని తెలిసేదానికి. స్వరాజ్యం అంటే ఆత్మస్వరూపం. ఆత్మస్వరూపం అనేటువంటిది ఎటువంటిది అని అంటే దానికి ఒక డెఫినేషన్ ఇచ్చినారు. ఆత్మాకహ అని అడిగితే దానికి సమాధానం ఆత్మ అనగా ఏమి? ఇది తత్వబోధలో ఉండేటువంటి డెఫినేషన్. ఇది స్థూల సూక్ష్మ కారణ శరీరాద్ వ్యతిరిక్త. ఆత్మ అంటే స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, వీటికి వ్యతిరిక్తం.
వ్యతిరేకమైన
అంటే స్థూల శరీరము కానిది, సూక్ష్మ శరీరము కానిది, కారణ శరీరం కానిది.
కాని
అంటే ఇప్పుడు స్థూల శరీర ధర్మాలు, సూక్ష్మ శరీర ధర్మాలు, కారణ శరీర ధర్మాలు చూసుకుని ఇది కానిది.
కాదు.
స్థూల శరీరం ఏమవుతుంది?
నశించిపోతుంది.
పుడుతుంది, పెరుగుతుంది, వికారాలు చెందుతుంది, జబ్బులో పాడు వస్తుంది, వంగిపోతుంది, పోతుంది. ఇదే కదా స్థూల శరీరం. అదే అది ఆత్మకు లేదు. సూక్ష్మ శరీరం, సూక్ష్మ శరీరమైనటువంటి దాంట్లో ప్రాణం ఉంది, మనస్సు ఉంది. ఈ ప్రాణం అనేటువంటిది పంచ ప్రాణాలుగా విడిపడి ప్రాణ, అపాన, వ్యాన, సమాన, ఉదాన ఈ ఐదు రకాలుగా ఉండి ఈ శరీరాన్ని నిలబెట్టుచున్నది. మనం తినే ఆహారాన్ని జీర్ణం చేస్తుంది, ఆహారాన్ని తినేటట్లు చేస్తుంది, జీర్ణమైన ఆహారాన్ని అన్ని అవయవాలకు పంపిస్తుంది, జీర్ణమైన తరువాత మిగిలిన దాన్ని బయట పంపిస్తుంది. చూడండి, ఈ పనులన్నీ ప్రాణం
అవి చేయని పనే లేదు, అన్ని పనులు చేస్తాయి.
అన్ని పనులు అదే చేస్తుంది. చెయ్యి ఇట్లా ఎత్తాలంటే కూడా ప్రాణమే. అంటే శరీరంలో ప్రతి అవయవము ఏది పనిచేయాలన్నా ప్రాణంతోనే పనిచేస్తుంది. తర్వాత మనస్సు. మనస్సు అనేటువంటిది సంకల్పం, వికల్పం, శోకం, మోహం ఇవన్నీ మనస్సు చేస్తుంది. ఆత్మ ఈ ఈ పనులన్నీ చేసేది కాదు.
ఈ ప
ప్రాణము ప్రాణము చేసే పనులు ఆత్మ చెయ్యదు, మనస్సు చేసే పనులు చెయ్యదు.
చేయదు చేయదు.
ఎందుకంటే ప్రాణము, మనస్సు సూక్ష్మ శరీరం, సూక్ష్మ శరీరానికి వ్యతిరేక్తం కదా ఆత్మ, కాబట్టి ఇది కాదు.
అవును,
తర్వాత కారణ శరీరం. కారణ శరీరము జడంగా పడి ఉంటుంది, దానికి ఏమీ తెలుసుకునే సామర్థ్యం ఉండదు,
చలనం లేదు.
అట్లా పడి ఉంటుంది. అటువంటిది కారణ శరీరం. ఆత్మ అట్లుండదు. స్థూల శరీరము అన్నీ చేస్తూ చూస్తూ అన్ని వ్యవహారాలు చేస్తూ ఉన్న ఆత్మ అక్కడ ఉంటుంది, కానీ ఆత్మ ఏం చేయదు. చూడండి, తదేజతి తన్నైజతి తద్దూరే తద్వంతికే తదంతరస్య సర్వస్య తదు సర్వస్య బాహ్యతః యస్తు సర్వాణి భూతాని ఆత్మన్యేవానుపశ్యతి సర్వభూతేషు చాత్మానం తతో న విజుగుప్సతే. ఆత్మను గురించి వర్ణిస్తున్నారు. తదేజతి, ఇప్పుడు పోతా ఉందని అనుకోండి, శరీరం పోతుందిగా, ఆత్మ పోతుందా?
పోతాను పోదు.
ఆత్మ పోదు. తన్నైజతి, అక్కడే ఉంటుందా? అక్కడే కూడా ఉంటుంది, అక్కడే కూడా ఉండకుండా పోను పోతుంది. ఇప్పుడు పోతా ఉండేది, వస్తూ ఉండేది, ఉండేది చూడండి ఎట్లా ఉందో.
శరీరం
ఇప్పుడు ఆత్మ ఏజతి అంటే వెళ్ళుట, తన్నేజతి తదేజతి తన్నైజతి. ఏజతి అంటే వెళ్ళుట, నైజతి అంటే వెళ్ళకుండా ఉండుట. వెళ్ళకుండా ఉండేది అదే, వెళ్ళేది అదే.
అదే
ఏమండి, వెళుతుందా లేదా వెళ్ళదా? ఏదన్నా ఒకటి చెప్పు. ఎందుకంటే ఇప్పుడు పోతా ఉండేది శరీరమా ఆత్మనా?
శరీరం
శరీరం పోతాం,
శరీరం. మరి ఆత్మ?
శరీరంలో ఉంది కాబట్టి అది కూడా పోతుంది కూడా శరీరంలో కూడా.
అక్కడే ఉంటుంది.
ఆహా, శరీరములో ఎట్లా ఉంది అది?
ఆత్మ
సాక్షిగా ఉంది.
అంటే చిదాభాసుడుగా ఉంటుంది. చిదాభాసుడు, చిదాభాసుడు అంటే ప్రతిబింబం అని చెప్పుకున్నాం కదా.
చూడు,
అద్దంలో అద్దంలో మీ బొమ్మ కనిపిస్తుంది, కనిపించదా? మీరున్నారా?
ప్రతిబింబం.
నేను అద్దం ముందర పోతే నా బింబం అద్దంలో కనబడుస్తుంది.
ఇప్పుడు అద్దంలో మీరు కనిపించినారు కదా, మీరున్నారా?
అవును, నేను బయట ఉన్నాను, అద్దంలో లేను.
అందులో మనం లేము.
అద్దంలో ఉండేది ప్రతిబింబం, అద్దంలో ఉండేది ప్రతిబింబం. అలాగే ఈ శరీరంలో ప్రతిబింబం ఉంది. ఎవరి ప్రతిబింబము?
ఆత్మ
ఆత్మ ప్రతిబింబం ఉంది. ఈ శరీరం అద్దం. ఈ శరీరం అద్దం అని అనుకో. ఈ ఈ శరీరం అద్దం అంటే ఇంకా బాగా తీసుకుంటే హృదయము అద్దము. శరీరం అంతా కూడా అద్దం కాదు, హృదయము అద్దం.
హృదయం అద్దం
అందరికీ హృదయం ఉందిగా.
ఉంది.
హృదయం అంటే గుండె కాదు, మళ్ళీ ఆయన గుండె అనుకోపోతారు. మనస్, మళ్ళీ మనస్సు అంటే మెదడు అనుకోపోతారు. అది కాదు. హృదయం అనేది అందరూ అంటారు చూడండి, మన నా మనస్సాక్షిగా చెప్తున్నాను అంత ఇది అంటాం చూడండి, ఇదే హృదయం అంటే ఇక్కడ ఉండేటువంటి.
ఏమంటే
బాధపడతాం కదా, బాధ ఎక్కడ పడతారు?
హృదయంలో
ఆ హృదయం ఎక్కడుంది? ఇక్కడ బాధపడతారు.
మనలోనే ఉంది.
ఇక్కడ బాధపడతారా, ఈడ బాధపడతారా?
ఇక్కడనే కదా
ఇక్కడ బాధపడితే దీని ఎఫెక్ట్ ఇక్కడ పనిచేస్తుంది. అదే ఇది హృదయం. దీనిని గురించి మనం చూడలే కానీ దీనిని గురించి చూడకూడదు. కాబట్టి ఈ ఈ ఈ హృదయమునందు ఆ ప్రతిబింబం ప్రతిబించిందే, అప్పుడు ఈ హృదయము యాక్టివేట్ అయ్యి ఆ హృదయం నుంచి శరీరం అంతా, ఎందుకంటే హృదయము అక్కడ కేంద్రం మనకి. ఆ కేంద్రమునందు పడి ఆ కేంద్రం యాక్టివేట్ అయ్యి కేంద్రం నుంచి శరీరం అంతా ప్రసరిస్తున్నది. సూర్యకిరణముల వలె సూర్యుడు అక్కడ ఉండంగానే సూర్యుని యొక్క కిరణాలంతా ప్రసరిస్తున్నాయి కదా, అలాగా హృదయమునందు ప్రతిబింబము పడి ఆ ప్రతిబింబము వలన శరీరం అంతా కూడా ప్రసరిస్తున్నది.
శరీరం అంతా వ్యాపిస్తుంది.
అవును, ఇప్పుడు వ్యాపిస్తున్నది కాబట్టి వీళ్ళేమంటున్నారంటే ఈ ఆత్మ వేరుగా ఉన్నది దానికంటే అంటున్నారు. అయ్యా, వేరుగా ఎక్కడుంది? చూచేదానికి వేరా అన్నట్లుగా ఉంది. ఇది ప్రతిబింబం. ఇది ఏమంటే ప్రతిబింబము నువ్వు ఒకటే వేరా?
వేరే వేరే
వేరు వేరే. కానీ ఎంతసేపు ఉంటుంది ఆ ప్రతిబింబం?
మనం ఎంత
బింబం లేకపోతే అవసరం
ఆ, ఇప్పుడు ప్రతిబింబానికి విలువనా నీకు విలువనా?
ఒరిజినల్కి విలువ.
ఒరిజినల్కి విలువ కదా. ప్రతిబింబంని ఎందుకు చూసుకుంటున్నావు నువ్వు?
ఎలా ఉన్నాము అని తెలుసుకుంటాం.
అదే అందుకే కదా ఇప్పుడు మనోళ్ళు షాపులకు పోయినారని అనుకోండి, షాపుల్లో ఏం చేస్తారు? అద్దాలు పెట్టేస్తారు.
అద్దాలు చూస్తారు.
అద్దాలు పెట్టేస్తే ఏమవుతుంది?
అట్రాక్ట్ అవుతుంది.
చూసుకుంటాం,
చూసి
చూసుకుంటా అంటారు.
మన ప్రతిబింబమే కదా.
వాళ్ళ దగ్గర ఉండే వస్తువులు అద్దాల్లో బాగా కనబడుస్తాయి.
కానీ ఎక్కడ పోయి చూస్తే వాడు కొత్తగా కనిపిస్తుంది.
ఆ బట్టలు కొనేటప్పుడు కూడా ఆడేం చేస్తారు? అద్దం పెట్టేసింటారు. పెద్ద నిలువె నిలువెత్తు అద్దం పెట్టి వేసుకొని చూడండి, వేసుకొని చూడండి. మగవాళ్ళకైతే ట్రయల్ రూమ్స్ ఉంటాయి, ఆడవాళ్ళకు ట్రయల్ రూమ్స్ ఉంటాయి కొన్ని. వీళ్ళు తీసుకెళ్ళి ఆడ వేసుకుంటే అందులో ఒక అద్దం ఉంటుంది పొడువుగా, దాంట్లో చూసుకుంటారు. నీకు సరిపోయిందా లేదా అని దానిలో నువ్వు చూచుకుని ఇక్కడ ఇక్కడ సెట్ చేసుకుంటున్నావు, అవునా? ఇక్కడ ఉండేదాన్ని చూసుకునేదానికి అక్కడ ఉండేది ఉపయోగపడుతూ ఉంది. అలాగే ఈ ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటిది ప్రతిబింబం. ఈ ప్రతిబింబమును చూచుకొని ఆ వెనకాల ఉండేదాన్ని తెలుసుకోవాలి. ప్రతిబింబాన్ని చూసుకొని మనం ఇక్కడ తల దూకుంటున్నాగా, బొట్టు పెట్టుకుంటున్నాగా, ప్రతిబింబంలో చూసే కదా బొట్టు ఎక్కడంటే అక్కడ ఇక్కడ పెట్టుకుంటాం, బొట్టు ఏమన్నా
లేదు, ప్రతిబింబాన్ని చూసే పెట్టుకుంటాం.
పెట్టుకుంటారు. అంటే ప్రతిబింబంలో నా యొక్క స్థితి కనిపిస్తున్నది, నేను సరిచేసుకునేదానికి ప్రతిబింబం నాకు సహాయపడుచున్నది. అలాగే ఆ ఆత్మస్వరూపమును గుర్తించుట కొరకు ఈ ప్రతిబింబము నువ్వు చూసుకో. నీకు ఇదొక
అవకాశం, ఉపకరణం.
అవును, నీకు స్పష్టంగా తెలియబడుచున్నది, స్పష్టంగా తెలియబడుతుంది ఆత్మస్వరూపం అంటే. చూడు, ఇప్పుడు శరీరం, శరీరము రాత్రి పడుకున్నాడు, నిద్రపోయినాడు. వాడిని లేపి వాడిని ఎత్తుకొని పోవాలని అనుకోండి, ఒకడే ఎత్తుకొని పోతాడా? వాడిని ఎత్తుకొని పోవాలంటే నలుగురు ఉండాలా, నాలుగు పక్కల నలుగురు పట్టుకొని ఎత్తుకొని పోవాలా, అవునా?
ఇద్దరు ముగ్గురు
అదే మెలకు వచ్చింది, లేచినావు, ఎంతమంది ఎత్తుకోవాలి నిన్ను?
ఎవరు అసలు వాడలేదు
వాడంది కూడా
నీ శరీరం ఎట్లుంటుంది నీకు?
తేలిక.
యాక్టివ్గా లేచిపోతా ఉండవా లేదా? నువ్వు తేలిగ్గా ఉంటుందా లేదా?
ఉంటుంది.
ఆ తేలికదనం ఎట్లొచ్చింది ఇప్పుడు?
నిద్రపోయిండే దానివల్ల వచ్చింది.
నిద్రపోయిన దానివల్ల కాదు, ఆ అందులో ప్రతిబింబం యొక్క ప్రభావము వల్ల లేపి దీన్ని ఈజీగా తీసుకుపోతుంది. ఆ ప్రతిబింబం యొక్క ఎఫెక్ట్ అనేటువంటిది ఉన్నా వాడి శరీరం కారణ శరీరంగా పడి ఉంటే అది డెబ్బై కేజీలు, ఎనభై కేజీలు, ఒకసారి వంద కేజీలు, నూట ఇరవై కేజీలు ఉంటుంది. దాన్ని ఎత్తాలంటే ఎత్తలేడు. చూడండి ఎట్లా ఉందో. ఏమిది అప్పుడే టైం అయిపోతుంది. ఏమి హరిబాబు గారు ఫోన్ రాకపోతే ఇప్పుడు నేనేం చేసేది? వేరే ఫోన్లో పెట్టుకోండి. లేదమ్మ గారు, అందరికీ అందరికీ పోతూ ఉంది. కాబట్టి స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరం మూడు పనిచేస్తున్నాయిగా. ఇవి పనిచేసేదానికి దీంట్లో ఇవి పనిచేసేదానికి దీంట్లో
అసలైన
ప్రతిబింబం ఉంది.
ఉమ్.
ప్రతిబింబం ఉందినంటే అద్దములో నీ బొమ్మ కనిపించిందనంటే అద్దం ముందర నువ్వు ఉన్నట్లేగా,
లేదు.
అంతే కదా. ఈ శరీరం యాక్టివ్గా ఉందినంటే ఈ శరీరంలో ప్రతిబింబం ఉంది. ప్రతిబింబం ఉందినంటే ప్రతిబింబం ఏమన్నా అది సపరేట్గా ఉందా?
లేదు.
లేదు, వస్తువు వల్ల ప్రతిబింబం.
ప్రతిబింబ ప్రతిబింబం ఉందంటే వెనకాల ఉండేదాన్ని బట్టి ప్రతిబింబం ఉంది. కాబట్టి ప్రతిబింబము ఉంది అంటే వెనకాల ఉండేది ఉంది అని నువ్వు గుర్తించు. దాన్ని గుర్తించలే కానీ ఈ ప్రతిబింబం పడి ఈ శరీరం అంతా పనిచేస్తూ ఉంటే ఈ శరీరమే సత్యమని ఈ శరీరాన్ని పట్టుకొని ఈ శరీరముతోనే అన్ని వ్యవహారాలు చేసుకుంటూ ఈ శరీరమని సత్యమని ఉండేటువంటి వాడు స్వరాజ్యంలో లేడు. ఏమంటే స్వరాజ్యంలో ఉన్నాడా?
లేదు.
లేడు. మళ్ళీ చూడండి, పంచకోశాతీత సన్, పంచకోశములు ఉన్నాయి. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ అని ఐదు కోశములు ఉన్నాయి. ఇదంతా త్వం పదార్థ విచారం చేసేటప్పుడు చేయాల్సి వస్తుంది ఇవన్నీ. తత్వమసి కదా, తత్
ఉమ్. అసి.
త్వం అసి అసి
త్వం అసి. త్వం త్వం అనంటే నేను, తత్ అంటే అది, అది ఏది వెనకాల ఉన్నదే
నేను.
ఏది ఉందో అది.
అది తత్, ఇది త్వం.
తం.
నేను.
ఆ తత్ ఈ త్వము ఒకటే అని నిరూపించుట. ఒకటే ఎట్లవుతుంది? ఈ శరీరాలు ఒకటే అవుతాయా?
నీ శరీరం నా శరీరమే ఒకటి కాదు. మరి ఈశ్వరుని యొక్క శరీరము నా శరీరం ఒకటి అవుతుందా? కాదు. ఇందులో ఉండే ప్రతిబింబము ఈ వెనకాల ఉండేటువంటి చైతన్యం ఒకటవుతుంది. అద్దంలో ఉండేటువంటి ప్రతిబింబము, అద్దం ముందర నిలబడి ఉండే నేను, ఇద్దరు ఒకటవుతారు.
ఒకటే.
కానీ అద్దము నేను ఒకటి కాదు.
ఒకటి కాదు.
అట్లాగే ఈ శరీరము ఆత్మస్వరూపం ఒకటి కాదు, ఒకటి కాదు.
వెనక
ఈ శరీరమునందుండే ప్రతిబింబము నేనవుతాను. ఈ ప్రతిబింబాన్ని గురించి నువ్వు తెలుసుకోవాలంటే ఈ శరీరాన్ని గురించి తెలుసుకో ముందు. స్థూల శరీరం ఉంది, సూక్ష్మ శరీరం ఉంది, కారణ శరీరం ఉంది.
అవును సార్.
వాటికి మూడైనాయి. ఈ మూడు ఆత్మ అవుతుందా?
కాదు.
కాదు. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ. అన్నమయం ఉందా? అన్నమయం అంటే ఈ శరీరం దేంతో తయారైంది? అన్నంతో తయారైంది. తర్వాత అన్నంతో తయారై పెరిగి పెద్దదైంది. తర్వాత ప్రాణమయ, ప్రాణం ఉందా? ప్రాణంతో పనిచేస్తూ ఉంది.
ఉంది.
తర్వాత మనోమయ, సంకల్ప వికల్ప,
ఉన్నాయి.
సంకల్ప విచికిత్స, శ్రద్ధ అశ్రద్ధ, హ్రీహి ధీహి భీహి ఇత్యేవం సర్వం మన ఏవ. సంకల్పో విచికిత్స, సంకల్పం చేస్తుంది, వికల్పం చేస్తుంది, విచికిత్స చేస్తుంది, సంశయం చేస్తుంది. శ్రద్ధ అశ్రద్ధ, శ్రద్ధ ఉంటుంది ఒక్కోసారి, ఇంకోసారి అశ్రద్ధ ఉంటుంది, ఇంకొకసారి ధీహి ధైర్యంగా ఉంటుంది, ఇంకోసారి భయపడుతుంది. ఇవన్నీ ఉన్నాయి లేదా?
ఉన్నాయి.
ఇవన్నీ మనస్, ఇది మనస్. తర్వాత ఈ ఇది మనోధర్మాలు. ఇది ఆత్మ అవుతుందా? ఇది ఆత్మ కాదు, ఇది మనస్.